మా గొప్పదైనటువంటి మా రాధాకృష్ణ అలాగే రాజ్యలక్ష్మి వాళ్ళిద్దరినీ అదే రీతిగా ఆ స్వామివారి యొక్క గొప్పతనాన్ని గురించి ఏదో కొద్దిగా చెప్పి ఉపన్యాసాన్ని ఆయన మాకు వినిపించి ఆశీర్వచన ఆశీర్వచన రూపంగా చేయవలసిన ప్రార్థన.
బీజస్యాంతరివాంగురో జగదిదం ప్రాణిర్వికల్పం పునః మాయాకల్పితదేశకాలకలనా వైచిత్ర్యచిత్రీకృతం మాయావీవ విజృంభయత్యపి మహాయోగీ వయస్వేచ్ఛయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. శ్రీ గురుచరణారవిందాభ్యాం నమో నమః. జంతూనాం నరజన్మ దుర్లభం అతః పుంస్త్వం తతో విప్రద తస్మాద్ వైదిక ధర్మమార్గపరత విద్వత్తమస్మాత్ పరం ఆత్మానాత్మ వివేచనో స్వనుభవో బ్రహ్మాత్మనా సంస్థితి ముక్తిర్నో శతకోటి జన్మ సుకృతై పుణ్యైర్వినా లభ్యతే అని మనకి అత్యంత ప్రమాణ ప్రమాణభూతమైనటువంటి శ్లోకం. ఇక్కడ అనేక మంది పెద్దలు వారు అట్లా అన్నారు, కానీ వారు చాలా విశేషాలు తెలిసినటువంటి వారు, అలాగే కర్మిష్ఠులు, అలాగే వారు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, వారందరూ కూడా చాలా ధర్మబద్ధంగా ఉపన్యాసం చెప్పటాలు వేరు, ధర్మమయంగా జీవనం నడిపించుకోవడం వేరు, ఆ రకంగా నడిపిస్తున్నటువంటి మహనీయులు వారు. వారు కూడా ఆ వంశంలో ఉద్భవించినటువంటి వారు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనుష్య జన్మ లభించటం అనేటటువంటిది చాలా పుణ్యం చేసుకుంటే కానీ లభించదు. చాలా పుణ్యంతో మనం ఈ శరీరాన్ని కొనుక్కున్నాం. కొనుక్కున్నటువంటి ఈ శరీరాన్ని ధర్మానికే వినియోగించాలి అని చెప్పి శాస్త్రం. మనుష్యుడిగా పుట్టడమే కాకుండా బ్రాహ్మణుడిగా పుట్టడం ఇంకా విశేషమైనటువంటిది. అందులోనూ సద్వంశంలో పుట్టడం ఇంకా విశేషం. పుట్టడమే కాకుండా దాన్ని అనుసరిస్తూ ఉండడం అనేటటువంటిది ఇంకా గొప్పదైనటువంటి విశేషం. ఇవన్నీ కూడా నారాయణానంద భారతి స్వామి వారికి పట్టినటువంటి యోగములు. వారు ఆ పేరులోనే నారాయణ అనే పేరుకి సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవం అనే చోట అనేక అర్థాలు రాస్తారు. విద్యారణ్య స్వామి వారు నారాయణ శబ్దానికి చాలా బాగా అర్థాలు రాస్తారనమాట. అటువంటి గొప్ప శబ్దం. తరువాత వారు వేదం చదువుకు కావాల్సినటువంటి వరకు చెప్పుకున్నారు. అంతేకాకుండా ఆ తరువాత వాళ్ళ పిల్లల్ని కూడా రాధాకృష్ణ మన రాధాకృష్ణుని కూడా వేదంలో చెప్పడం, అతను కూడా అనేక చోట్ల చాలా కష్టపడి విద్యాభ్యాసం చేయడం నాకు కూడా తెలుసు. ఎందుకంటే నాకు కొద్దిగా జూనియరే అతను. చాలా కష్టపడి చదువుకున్నాడు మథునాపురంలో కానీ మరొక చోట కానీ. చదువుకుంటమే కాకుండా గురువు గారి మన్నల్ని కూడా సమృద్ధిగా పొందినటువంటి వ్యక్తి. మా వదిన గారు అంటూ ఉంటారు, మా గురువు గారి భార్య, వాడు మాకు పెద్ద కొడుకు అని. కొద్ది కొద్ది నెలల తేడా అనుకుంటా అంతే వాడికి ఇతనికి కన్నయ్యకి. అంత ప్రీతిని గురువు దగ్గర సంపాదించడం అనేటటువంటి చాలా అరుదు. ఎందుకంటే ఈ రోజుల్లో గురువుని ఎలా చూస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. చాలా కొద్ది మంది మాత్రమే ఆ రకంగా ఉన్నారు. అటువంటిది సంపాదించాడు. దానికి కారణం ఏమిటంటే తండ్రి గారి పెంపకం.
అలాగే చిన్నప్పటి నుంచి అనేక రకాలుగా మానసికంగా కూడా చాలా కష్టపడి తల్లిగారు దూరం అవ్వడం, ఇంకా అనేక రకాల ఇబ్బందులు పడడం, ఇవన్నీ కూడా అయినా అవన్నీ తట్టుకుని తను అన్ని చోట్ల పరీక్ష ఇవ్వడం, ఆ తర్వాత తన పిల్లవాడికి కూడా వే వేదం చెప్పడం, వాడికే కాకుండా వాడితో పాటు ఇంకో విద్యార్థికి కూడా చెప్పడం అనేటటువంటి చాలా విశేషం. మన రుణం ఎప్పుడు తీరుతుంది అంటే మనం ఇంకోటి చెప్పినప్పుడే మన రుణం తీరుతుంది. ఈ పూర్తి విశేషం అవుతుంది కూడా కాదు, ఇంట్లో ఆడవాళ్ళ సహకారం లేకపోతే ఏమీ చేయలేము మనం. కాబట్టి తొంభై శాతం ఆవిడది, చదువు చెప్పడం పది శాతం అంత చెప్తే అయిపోతుంది మన పని. తర్వాత అంతా కూడా వాళ్ళు ఇంట్లో చూసుకునేది వాళ్ళ పిల్లల్ని, వాళ్ళు ఏ వాళ్ళ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఒక ఏకవాక్యతతో ఉండి ఆ రకంగా క్రమాంతం కూడా చక్కగా పూర్తి చేసి ఆ పిల్లవాళ్ళిద్దరినీ చేశారు. వారి విషయానికి వచ్చేటప్పటికి మనిషి ఏ రకంగా జీవించాలి అనేటటువంటిది వారు చూపించారు. ఎందుకనే అంటే మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయ దుర్లభం త్రిగమేవేతదు దైవానుగ్రహ హేతుకు అని చెప్పి చెప్తారు. ఆ రకంగా మనుష్యులుగా పుట్టడం, మోక్షాన్ని పొందాలి అనేటటువంటి కాంక్ష కలగడం అందరికీ ఉంటుంది అది, కానీ అంత త్వరగా సిద్ధించేటటువంటిది కాదు అది. దానికి సతాం సంగ, అందుకనే ఒక చోట కూడా చెప్తూ కాశ్యాం వాస సతాం సంగ గంగాంభ శంభు సేవనం అని నాలుగు విశేషాలు చెప్పారు. మోక్షం పొందటానికి ఇంతకు మించి కలియుగంలో మరొక మార్గం లేదు. ఒక వ్యక్తి మన యొక్క వంశంలో సన్యాసం తీసుకున్నారు అంటే అది ఇరవై ఒక్క తరాలు తరిస్తుంది అని చెప్పి స్పష్టంగా వాక్యం ఉన్నది. పది తరాల పైన పది తరాలు కింద వారు ఒక తరం, ఇరవై ఒక్క తరాలు తరిస్తాయన్నమాట ఆ వంశంలో. అంత గొప్పది సన్యాసం, అది ఒరిజినల్ సన్యాసం అయితే అనమాట. అలా కాకుండా ఇంద్రోయతి ఇన్సాలావృకేభ్య ప్రాయశ్చిత అవి వేరే విశేషాలు అవన్నీ కూడా మన ఇది అటువంటిది కాదు. అటువంటిది వారికి మనం మామూలుగా అనుకుంటూ ఉంటాం, అహం కాశీం గమిష్యామి తత్రైవ నివసామ్యహం ఇది బ్రువాణ సతతం కాశీవాస ఫలం లభేతు అని. అలా అనుకుంటేనే కాశీ వెళ్ళి నేను ఉంటాను అనుకుంటేనే మోక్షం వచ్చేస్తుంది అని చెప్పి చెప్తారు. కానీ అటువంటి సాక్షాత్తు వారు అక్కడ ఉండటం, తర్వాత నిరుడు మాకు ఒక భాగ్యం ఏం పట్టిందంటే ఒక నెల రోజుల పాటు అక్కడ ఘనస్వస్తి జరిగింది. ఆ ఘనస్వస్తి దగ్గరికి రోజు వచ్చేవారు. రోజు వచ్చి ఏదో చదువుకోవటమో లేదంటే జపం చేసుకోవడమే తప్ప ఖాళీగా ఎవరిలో కబుర్లు చెప్పడం అట్లాంటిది ఎప్పుడూ మేము చూడలే. నెల రోజుల పాటు కలిసి ఉన్నాం. ఆ కంచి కామకోటి మఠంలోకి వచ్చేవారు పొద్దున్న పదింటి సాయంత్రం ఐదింటి దాకా అక్కడే కూర్చునేవారు. మల్లికార్జున స్వామి గారితో పాటు భిక్షావందనం చేయడం అది నెల రోజులు చూసాం. ఎప్పుడు చూసినా ఏదో చదువుకోవడమే తప్ప ఇంకో రకంగా ఉండేవారు కాదు. ఈ రోజుల్లో మనం చిన్న వెల్తిగా భావిస్తున్నాం, ఏమిటది ఇంట్లో ఉండటం అని. కానీ మన వారి వారి ఇంట్లో ఉన్నామంటే మనదే తప్పు. ఎందుకంటే ఏ గృహస్థు కూడా ఇవాళ రోజున ఒక సన్యాసిని పిలిచి భోజనం పెట్టట్లేదు. ఆ పాపం అంతా మందే, వారిది కాదు. ఎందుకంటే ఒక్క గృహస్థు ఇంట్లో ఒక సన్యాసి భోజనం చేశాడు అంటే వెయ్యి మంది సదాచార పరులైనటువంటి బ్రాహ్మణులు భోజనం చేసిన ఫలితం వస్తుంది. ఒక వేద మామూలు వేద పండితుడు ఒకటి భోజనం పెడితే వంద మందికి పెట్టిన భోజనం వస్తుంది. అట్లాంటిది ఒక సన్యాసికి భోజనం పెడితే వెయ్యి మంది వేద పండితుడికి పెట్టిన భోజనం ఫలితం వస్తుందని చెప్పినా కూడా మనం ఎవరిని కూడా ఈ రోజు భోజనం పెట్టట్లేదు. అందువల్ల ఆ రకమైన స్థితి వస్తుంది. కాబట్టి వారి విషయంలో ఆ కాశ్యాం వాస అనేటటువంటిది సంపూర్ణంగా సిద్ధించింది.
చివరిలో ఎందుకు వచ్చేసింది అంటే ఇంకా పరిపక్వత జరగలేదని మనం అనుకోవాలి. కారణ కారణాన్ని బట్టి కార్యాన్ని ఊహించాలి కాబట్టి కార్యాన్ని బట్టి. అయితే దీనికి ఏమిటి అంటే మనం చూస్తూ ఉంటాం అనేక మంది ఈ కాశీకిలో చాలా సంవత్సరాలు ఉండటం, ఆ తర్వాత చిన్న కార్యక్రమం ఉండి పది పదిహేను సంవత్సరాలు ఉన్నవారు కూడా గబుక్కుని రావటం, ఇక్కడ ఇదవడం చూస్తూ ఉంటాం. అట్లా ఇది కూడా జరిగింది. కానీ వారి గురించి చెప్తూ కాశీఖండంలో ఏం చెప్తారు అంటే మరొక జన్మలో ఖచ్చితంగా వారు అక్కడికి వెళ్ళి, ఊరికే మనం ఏదో భాగవత సప్తాహానికో వేడుకో వెళ్తూ ఉంటాం, ఊరికే వెళ్ళిన వాళ్ళు అప్పటిదాకా అనేక రకాలుగా అలౌకికంలో లౌకికంలో ఉన్నవారు కూడా అక్కడికి వెళ్ళంగానే పుసిక్కని పోతారు. ఎట్లా పోయిందంటే అది ఈ పూర్వజన్మలో ఉన్నటువంటి పుణ్యం ఆ మనిషిని అక్కడ తీసుకెళ్ళిపోతుంది అన్నమాట. అట్లాగే వారికి కూడా మరో జన్మ అనేది ఉండకపోవచ్చు, కానీ ఉంటే కనుక మళ్ళీ కాశీలోనే వారి మరణం అనేటటువంటిది సిద్ధిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. దానికి కారణం ఇట్లా అనేక మనం చూసి ఉన్నాం. కాబట్టి అసలు ఈ సన్యాసం పుచ్చుకోవాలి, అందులో కాశీ కాశ్యాం వాస సిద్ధించింది, సతాం సంఘ ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడు వాళ్ళతో వీరితో చర్చ చేస్తూ ఉండేవారు, అమృతానంద సరస్వతి స్వామి వారితోటి వారితోటి. సతాం సంఘ గంగాంభ అట్లాగే మెల్లిగా నడుచుకుంటూ గంగా స్నానం చేయటం కూడా మాకు తెలుసు. మా అబ్బాయి నేను చూసుకుంటూ ఉండేవాళ్ళం. అక్కడికి వచ్చి అపరం చేసుకోవడం, అక్కడ స్నానం చేయడం అదంతా మాకు కళ్ళ కనిపిస్తుంది. ఇంకా కరెక్ట్గా సంవత్సరం క్రితమే. గంగాంభ శంభు సేవనం, అట్లాగే ఈశ్వరుడి గుడికి రావడం, నమస్కారం చేయడం, అక్కడే కూర్చోవడం కూడా చేస్తూ ఉండేవారు. అట్లా అవన్నీ కూడా వారి సిద్ధించినాయి. అసలు సన్యాసం తీసుకోవడం ఎందుకుని అంటే ఓంకారాన్ని జపం చేసేటటువంటి అధికారం పొందడం కోసం తీసుకుంటారు. ఓంకారం ఓంకారంలో సర్వం ఉన్నాయి, అవన్నీ కూడా ఉపనిషత్తుల్లో చెప్తారు. అవన్నీ మనం చెప్పుకునే టైం కాదు ఇప్పుడు. కాబట్టి ఆ ఓంకారం దానికి చివరికి అన్నిటికంటే గొప్పదైనటువంటిది ఏమిటి అంటే వేదం. ఆ వేదం కంటే గొప్పది ఏమిటి అంటే గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం కంటే గొప్పది ఏమిటి అంటే భూహు భువః సువః అని మూడు వ్యాహృతులు. దానికంటే గొప్పది ఏమిటి అంటే ఓంకారం. ఆ ఓంకారం చేయాలి అంటే చాలా పుణ్యం ఉంటే కానీ చేయలేం. దానికే ఒక శ్లోకం చెప్తారు, దశభిర్జన్మభిర్వేద వేదార్థం శతజన్మభి సహస్రజన్మభి సోమం సన్యాస కోటి జన్మసు అని. అంటే పది జన్మలలో చేసుకున్న పుణ్యం ఉంటే కానీ వేదం చదవలేరు. అట్లాగే వేదార్థం చదవాలంటే వంద జన్మల్లో పుణ్యం ఉంటే కానీ చదువుకోలేరు. వెయ్యి జన్మల్లో పుణ్యం ఉంటే కానీ సోమయాగం చేయలేరు అని. అంటే సన్యాస కోటి జన్మసు అన్నారు. కోటి జన్మలలో చేసుకున్న పుణ్యం ఉంటే కానీ, అందుకనే మొట్టమొదటిలో చెప్పిన శ్లోకంలో ముక్తిర్నో శతకోటి జన్మ సుకృతై పుణ్యైర్ వినా లభ్యతే అని, వంద కోట్ల జన్మలలో ఉన్న పుణ్య రాశి ఉంటే కానీ ముక్తి అనేటువంటిది లభించదు. కాబట్టి ఆ కోటి జన్మల పుణ్యం వారికి ఉంది కాబట్టి వారు ఈ సన్యాసాశ్రమాన్ని తీసుకున్నారు. సన్యాస కోటి జన్మసు అని అంటే అంత పుణ్యం వారికి ఉంది కాబట్టి ఈ జన్మలో వారు సన్యాసులు అవ్వటం. మామూలుగా మామూలుగా సిద్ధిం భూతస్య బ్రహ్మీభూతస్య అని చెప్తూ ఉంటారు. అది వారి విషయంలో సార్థకం అవుతుంది. ఎందుకనంటే అంతకాలం కాశీలో ఉండటం, సర్వసంగ పరిత్యాగిగా ఉండటం, ఉన్నంతకాలం కూడా అక్కలేని మాటలు మాట్లాడకుండా ఇరవై నాలుగు గంటలు జపం చేసుకోవడం, ఇవన్నీ కూడా సిద్ధింగతస్య అనే మాటకి చక్కగా సరిపోతాయి. అందులో ఎటువంటి సందేహం లేదు వారికి. అటువంటి వారి యొక్క సంస్మరణ ఉత్సవంలో మనందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం ఎందుకు చేయటం అంటే వారి గురించి మనం ఎంతకాలం మంచి ఇక్కడ చెప్పుకుంటామో అంతకాలం వారు పుణ్యలోకాల్లో ఉంటారు అని. కానీ వీరికి పుణ్యలోకాలు కాదండి, సాక్షాత్తు బ్రహ్మలోకంలోనే ఉంటుంది.
సంస్మరణ పరమ
మనలాంటి వాళ్ళకి మనం పుణ్యం చేసుకుంటే పుణ్యలోకాల్లోకి వెళ్తాం, కానీ ఈ సన్యాసం తీసుకున్నటువంటి వారికి మాత్రం బ్రహ్మలోకంలోనే ఉండటం, ఆ బ్రహ్మలోకంలో ఉండి బ్రహ్మగారితో పాటు బ్రహ్మచింతన చేయటం, తర్వాత బ్రహ్మగారితో పాటు మోక్షాన్ని పొందడం అనేటటువంటిది ఒక విధానాన్ని విద్యారణ్య స్వామి వారు చెప్పారు. అటువంటి వారి యొక్క సంస్మరణ దినంలో మనం అందరూ పాల్గొనడం, ఏదో నాకు తెలిసిన రెండు మాటలు పెద్దలు ఎదుర్కొన్నా మాట్లాడడం జరిగింది. ఏమైనా తప్పులుంటే పెద్దల్ని మన్నించమని ప్రార్థిస్తూ స్వస్తి. వారి వారి అనుగ్రహం మనందరి మీద ఉండి మనందరం కూడా ధర్మ మార్గంలో నడవాలి. అలాగే ఈ సంవత్సరం అంతా వారి యొక్క కార్యక్రమాలు చాలా అద్భుతంగా చేస్తున్నాడు. ఎందుకంటే జీవితంలో ఒక్కసారే వస్తుంది ఈ రుణం తీర్చుకోవడం అనేటటువంటి, తండ్రి గారు రుణం తీర్చుకోవడం అనేటువంటిది మళ్ళీ మళ్ళీ వచ్చేటటువంటిది కాదు. కాబట్టి ఈ ఒక్క సంవత్సరం మనం కాస్త కష్టమైన జాగ్రత్తగా కనుక ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ ఎంత కష్టమైనా దాన్ని భరించి చేసినట్లయితే ఇది వారికి ఊర్ధ్వగతులు కలుగుతాయి. ఇవి ఇలాంటి వారి విషయంలో అమ్మకం మనం చెప్పక్కర్లేదు. మరి ఎందుకయ్యా ఇవి చేయడం అంటే కొడుకుగా మనం తరించడం కోసం అవి చేయడమే తప్ప మరొకటి కాదు. ఎందుకంటే కా సంస్కారాలు తల్లిదండ్రులు చేసే సంస్కారాలు కొన్ని ఉంటాయి, తర్వాత తను స్వయంగా చేసుకునే సంస్కారాలు కొన్ని ఉంటాయి, కొడుకు చేసే సంస్కారాలు కొన్ని ఉంటాయి. కొడుకు చేసే సంస్కారం ఇది వివాహోపనయన వివాహం మాత్రం తను స్వయంగా చేసుకునే సంస్కారం, మిగిలిన తల్లిదండ్రులు చేసేటటువంటివి. స్నాతకమేమో గురువు గారు చేసే సంస్కారం. కాబట్టి ఇది చేయటం మూలాన మన వంశం వృద్ధి చెందుతుంది. ఎందుకంటే శ్రద్ధయా దీయతగిది శ్రాద్ధం అని ఒక వాక్యం మనకు. పితృదేవతలు ఇది ఎంత గొప్పవారు అంటే మనం ఈ జన్మలో ఈ కోరుకున్న కోరికలు తీరకపోతే పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా అవి తీరుతాయి అని చెప్తారు. వాళ్ళు ఎంత సౌమనస్యం ఉంటుంది వారికి అంటే ఒక చోట చెప్తూ మనుష్యా వా ఈడేణ్య దేవ మనుష్యా వా ఈడేణ్యాహ పితరో నమస్యాహ దేవా యజ్ఞియాహ దేవత ఏవతద్యథా భాగం యజతి అని మనుష్యులకి బాగా పొగిడితే ఇష్టంట. వాడు అబద్ధం అని తెలుసు కానీ వాడు పొగుడుతుంటే ఆనందంగా ఉంటుంది. అలాగే దేవతలకి యజ్ఞాలు యజ్ఞాలు బాగా చేస్తే వారు చాలా ఇష్టం వారికి.
అట్లాగే మరి పితృదేవతలకి ఏమంటే నమస్కారం, ఒక్క నమస్కారం చేస్తే వాళ్ళు ఇబ్బంది అంటూ ఏదీ ఉండదు. అందుకనే నమస్కారో హి పితృణామని ఉంటుంది. కాబట్టి ఆ నమస్కారం కనుక చేసినట్లయితే ఏమి చేయలేకపో, మహాలయ శ్రాద్ధం వస్తుంది, ఆ రోజు ఏం చేయలేకపోతాడు. చివరికి ఆ పదిహేను రోజులు చేయలేకపోతే తర్వాత మళ్ళీ పదిహేను రోజులు ఇచ్చారు, అప్పుడు చేయలేకపోయాడు. చివరికి ఊరి చివరికి వెళ్ళిపోయి నది దగ్గరికి అక్కడికి వెళ్ళి ఒకసారి చేతులు రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టి ఏడవమన్నారు. ఏడిస్తే ఆ కన్నీరు త్రాగి వాళ్ళు వెళ్ళిపోతారు. నమస్కారం పెడితే చాలు, అంత పరమ కారుణికంగా ఉంటారు వాళ్ళు. అలా అని మనం పిచ్చి పిచ్చిగా ఉండకూడదు. ఒకచోట చెప్తారు, వీరం వావై పితరః ప్రయంతో హరంతి వీరం వా దదతి అని. వాళ్ళకన్నా సంతోషించినట్లయితే మంచి వీరుణ్ణి అనేటువంటి పుత్రుణ్ణి ఇస్తారట. అదిగో అలాంటి రాధాకృష్ణ శర్మ గారు మీ గురువు గారు లాంటి వారిని. అదే అలా కాకుండా కోపం వస్తే ఇంక చాలా ప్రమాదం ఉంటుంది. వీరం ప్రేమతో వీరం వా దదతి. అందువల్ల అటువంటి పితృ కార్యక్రమం మిగిలిన కార్యక్రమాలు ఎలా చేసినా పర్వాలేదు, దేవతా కార్యక్రమాలు మనం సరిగ్గా చేయకపోయినా నష్టం లేదు. ఇక్కడ ఇవన్నీ చెప్పక్కర్లేదు, ఏదో టైం గడవాలి కాబట్టి చెప్తున్నా, ఆయన చెప్పవలసిన అవసరం లేదు, అవన్నీ అతనికి తెలిసి చేస్తూ ఉండేవాడితే. కాబట్టి దేవతా కార్యక్రమాలు ఎలా చేసినా పర్వాలేదు, కానీ పితృదేవతల కార్యక్రమం మాత్రం చాలా శ్రద్ధగా చేయాలి అని చెప్తున్నారు. అట్లా వాళ్ళు శ్రద్ధగా చక్కగా బ్రహ్మగారిని పెట్టి చేస్తున్నారు. చాలా మంచిగా అన్నీ కూడా నడుస్తున్నాయి, చాలా విశేషంగా కూడా చేస్తున్నారు. అట్లాగే ఈ సంవత్సరం అంతా కూడా ఇట్లాగే నడవాలి అని చెప్పి వారు అట్లా నడిపించుకునేటువంటి శక్తి వారు మనందరికీ కూడా ప్రసాదింపజేయాలి అని ప్రార్థిస్తూ స్వస్తి.
నమో గురుభ్యః.